నమస్కారం అండి. నేను మాధవి మీనాక్షి పాతూరి. అదేనండి, మాధవి పాతూరి. నా ఛానల్ని ఆదరించి ముందుకు నడిపిస్తున్న శ్రోతలకు, సబ్స్క్రైబర్స్కు అందరికీ నా నమస్కారాలండి. ఒక చాలా ముఖ్యమైన విషయం అండి, నేను మీతో పంచుకోవాలని ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నాను. అదేంటంటే ఈ పాట పుట్టుక గురించి. పాట పుట్టుక ఏంటనుకుంటున్నారా? నాకు అసలు జనరల్గా దేవుళ్ళ మీద పాటలు రాస్తాను కానీ వ్యాసుల వారి మీద పాట రాయాలనే ఆలోచనే నాకు అసలు లేదండి. ఒక సబ్స్క్రైబర్ ప్లస్ మా బంధువులైన ఒక ఆమె, వ్యాస పౌర్ణమి వస్తుంది కదా, వ్యాసుల వారి మీద ఒక పాట రాయి అని అడిగారు. నేను సరే అనేసాను. అప్పటికైతే మూడు నెలలు టైం ఉంది కదా చూద్దాంలే అనుకున్నా. నేను స్కూల్లో టీచర్గా చేస్తానండి. అయితే నా బిజీలో నేను ఉన్నాను, టైం ఉంది కదా అనుకున్నా. తర్వాత మేము ఇల్లు షిఫ్ట్ అవ్వాల్సి వచ్చింది, ఇల్లు వెతుక్కోవడం, షిఫ్ట్ అవ్వడం ఇవన్నీ అయినాయి. తర్వాత తీరా చూసుకుంటే తెల్లవారితే వ్యాస పౌర్ణమి, ఆ రోజు ఈవినింగ్ వరకు ఏమీ రాయలేదు. అసలు ఎలా రాయాలో ఎలా మొదలు పెట్టాలో కూడా ఏమీ ఐడియా లేదు. ఆవిడతోనేమో నేను రాస్తానని చెప్పేశాను. సరే ఏం చేయాలో అర్థం కాలేదు. సరే పెన్ను పేపర్ తీసుకొని కూర్చున్నాను. ఆ పేపర్కి కొంచెం కింద సపోర్ట్ కావాలి కదా, సపోర్ట్ కోసం అని అక్కడి నుంచి ఇల్లు షిఫ్ట్ అయ్యాం కదండి, అందులో నుంచి ఒక బండిలో ఒక పైన ఉన్న బుక్ తీసుకొని సపోర్ట్కి పెట్టుకున్నాను, తీసుకున్నా. ఆ బుక్ ఏంటంటే ఋషిపీఠం అని, తర్వాత సనాతన ధర్మం అని అట్లా బుక్స్ ఉంటాయి కదా, వాటిలో ఒక బుక్ అండి. అయితే ఆ పు ఆ పుస్తకాలు కూడా ఏవో కొంచెం ఇన్ఫర్మేషన్ ఉంటూ ఉంటుంది కదా అని నేను సపోర్ట్ కోసం పెట్టుకున్న బుక్ ఓపెన్ చేస్తే చాలా ఆశ్చర్యం వేసింది. అది వ్యాస పౌర్ణమి ప్రత్యేక సంచిక, వ్యాస పౌర్ణమి ప్రత్యేక సంచిక అని ఉంది దాని మీద. నాకు ఒక్కసారి గగురు పొడిచినట్టు అయింది. నేను అసలు ఆ పుస్తకాలే షిఫ్టింగ్ అయ్యేటప్పుడు ఆ పుస్తకాలు ఎవరికైనా ఇచ్చేసేయండి, చదవం పెట్టం మనం అని అనేసాను మా హస్బెండ్తో. కాదులే ఉండని అని తీసుకొచ్చారు. వాటిలో ఒక బండిల్ పైన ఉన్న బుక్కే తీసుకున్నాను. అది పర్టికులర్గా తెల్లవారితే వ్యాస పౌర్ణమి ఉండగా వ్యాసుల వారి ప్రత్యేక సంచిక అది. నేను వెంటనే తీసి అది చదివేశాను. చదివినాక అప్పుడు రాశానండి ఈ పాట. ఈ పాట నేను రాశాను అనడం చాలా తప్పు.
రాయించారు గురుదేవులు ఎవరో కానీ, వ్యాసులు రాయించారో మా గురువుగారు రాయించారో రాయించారు అంతే, నా గొప్పతనం ఏం లేదు ఇందులో. అయితే పాట నాకైతే బాగా నచ్చిందండి. నా స్టాండర్డ్కి అంత గొప్పగా రాయలేను. ఆ ఋషిపీఠంలో చదివినందుకు నాకు కొంచెం ఆ మాత్రం రాయగలిగాను. మీరు కూడా విని పాట మొత్తం వినండి. మీ అభిప్రాయం ఈ కామెంట్స్లో పెట్టండి. ధన్యవాదాలు.
మానవాళి మనుగడ నిర్దేశంగా అనంత జీవకోటి జీవన వేదంగా అఖిల చరాచర గమనముగా అఖిలాండ సృష్టి సారముగా అఖిల చరాచర గమనముగా అఖిలాండ సృష్టి సారముగా నాలుగు వేదములే భరత ఖ్యాతిగా నాలుగు దిక్కులను తేజరిల్లగా ఇది వ్యాసులు పంచిన కౌముది, ఇది వ్యాసులు పంచిన కౌముది, ఇదే ఇదే జ్ఞాన సంపదకు మూలనిధి, ఇదే ఇదే జ్ఞాన సంపదకు మూలనిధి. రాజకీయ చదరంగములో రాజ్యాధికార సాధనకై రాజకీయ చదరంగములో రాజ్యాధికార సాధనకై యుక్తులైన పైయుక్తులైనను పద్మవ్యూహాది రచనలకైనను ఇది వ్యాస మహాభారతం, ఇది వ్యాస మహాభారతం, ఇదే ఇదే మన పంచమ వేదం, ఇదే ఇదే మన పంచమ వేదం. యుగ యుగానికో దుష్టుని దునుమగ మానవ ధర్మము స్థాపన చేయగ యుగ యుగానికో దుష్టుని దునుమగ మానవ ధర్మము స్థాపన చేయగ భగవంతుడే పలు రూపములెత్తిన భాగవత కథల సంపుటి ఇది వ్యాసులు పంచిన కౌముది, ఇది వ్యాసులు పంచిన కౌముది, ఇదే ఇదే ధర్మస్థాపనకు ప్రతినిధి, ఇదే ఇదే ధర్మస్థాపనకు ప్రతినిధి.
భగవద్గీత వైశిష్ట్యమునే విశ్వమంతటను విస్తరించగా, భగవద్గీత వైశిష్ట్యమునే విశ్వమంతటను విస్తరించగా, వేదవ్యాసుడే అవతరించగా వేదభూమిగా పరిఢవిల్లగా. ఇది వ్యాసులు పుట్టిన పుణ్యభూమి, ఇది వ్యాసులు పుట్టిన పుణ్యభూమి, ఇదే ఇదే ధన్యమైన భరతావని, ఇదే ఇదే ధన్యమైన భరతావని, ఇదే ఇదే ధన్యమైన భరతావని.